చూసారు కదా, రొయ్యలు అయితే మగ్గుతున్నాయి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి గరం మసాలా మొత్తం ఆల్ మసాలా పేస్ట్ చేస్తానండి, అదైతే యాడ్ చేస్తాను. ఈ రొయ్యలు వచ్చేసి సైజు భలే ఉన్నాయి కదండి, పెద్ద సైజు రొయ్యలు అనమాట. అంటే ఇవి అస్తమానం దొరకవు. కాకపోతే వీటి కాస్ట్ ఎంత తెలుసా మీకు? ఫైవ్ హండ్రెడ్ అంటండి. ఐదు వందలు పెట్టి రొయ్యలు వచ్చారా ఎందుకండి అన్నాను నేను. నిజం చెప్తున్నానండి, కూర కోసం ఐదు వందలు ఖర్చు పెట్టే బదులు ఐదు వందలు ఉంటే వారం రోజులు కూరగాయలు వస్తాయి కదా అనిపిస్తుంది అనమాట నాకు. కాకపోతే నాన్ వెజ్ ఉండాలి, నాన్ వెజ్ తినే అలవాటు ఉంది కాబట్టి నాన్ వెజ్ లేకపోతే మా పిల్లలు మా వారు తినలేరు. అయితే ఇదివరకు ఎప్పుడు రెండు వందలు మూడు వందలు తెచ్చేవాళ్ళు, ఇప్పుడు ఐదు వందలు. ఎందుకండి అన్ని తెచ్చారు మరి, ఎందుకు అంత కాస్ట్ పెట్టి అంటే పెద్ద రొయ్యలు అస్తమానం దొరకవు కదా, దొరికినాయి అని తెచ్చాను. అందులో మీకు ఇష్టం, నాకైతే ఇష్టమేనండి రొయ్యలు, చాలా ఇష్టం. అంత మాత్రానికి రెండు మించి ఎక్కువ వేసుకోనండి, ఎందుకంటే ఉంటే పిల్లలు వేసుకుంటారు అనిపిస్తుంది. నిజం చెప్తున్నానండి, మా దిగువ తరగతి మధ్య తరగతి వాళ్ళకి ఇంత కాస్ట్ పెట్టి కూర వండుకోవాలంటే చాలా ఆలోచిస్తాం అనమాట. ప్రతిదీ బడ్జెట్ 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 అని ఆలోచిస్తూనే ఉంటాం. మీకు సీక్రెట్ చెప్పనా, ఐదు వందల రొయ్యలు ఒకరోజు వండేసుకోవడం ఎందుకు, వండితే ఎలా అయినా తినేస్తాం, తినడానికి ఇదే ఉందండి, ఎన్నైనా తినేయగలం. ఏ స్వల్పే ఉంది బాగానే ఉంటాయి కదా తినేస్తాం. కానీ తినడానికి మనసు ఒక్క ఇదిగోండి ఒక్క పది రొయ్యలను అయితే నేను తీసేసి దాచిపెట్టేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇవి, డీప్ ఫ్రిడ్జ్లో. ఉప్పు కారం పట్టించేసాను పసుపుని. వీటిని మళ్ళీ ఇంకొక రోజు పులుసు చేస్తాను, బెండకాయలు కానీ వంకాయలు కానీ వేసి పులుసు చేస్తాను అనమాట. ఇదండి మా మధ్యతరగతి తెలివితేటలో ఇలా ఉంటాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లేదంటే నా ఆలోచన కరెక్టా కాదా అన్నది కామెంట్ చేయండి, ఓకేనా? ఇదేదో మీ సింపతి కోసమో దేనికోసమో చెప్పట్లేదు నేను, మా ఆలోచనలు అలా ఉంటాయని చెప్తున్నాను అనమాట.